హలో! హలో!
నమస్కారం.
నమస్తే అండి. చెప్పండి.
నమస్తే, మాట్లాడండి.
నమస్కారం. నా క్వశ్చన్ ఏంటంటే సార్, లో లో self esteem self esteem లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్నప్పుడు మనల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? సేమ్ అలాంటిది లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ని ఎలా పెంచుకోవాలి? అంతే సార్.
రైట్. ఒకటి అర్థం చేసుకోండి. లో మీ క్వశ్చన్ అడిగేటప్పుడు ఒక పెద్ద సమస్యను ఇచ్చి జస్ట్ ఒక ఉదాహరణకు మీరు మ్యూట్ చేయండి.
మీ వాయిస్ మ్యూట్ చేయండి.
రైట్. ఒక పైలట్ దగ్గరికి వెళ్ళి, విమానం నడిపే పైలట్ ఉంటాడు కదా, దీన్ని ఎలా నడప నడపాలి అని అంటే ఏం చెప్తాడు అతను? కష్టం కదా, ఎందుకంటే దానికి ఏమి తెలియనప్పుడు దానికి చాలా ఉంటుంది, అవన్నీ నేర్చుకోవాలి కాబట్టి నువ్వు ట్రైనింగ్ తీసుకోవాలి లేదా కోర్స్ చేయాలని చెప్తాడు.
హ్మ్.
అలాగే లో సెల్ఫ్ ఎస్టీమ్ ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇట్లా ఒకటి రెండు మాటల్లో చెప్పేస్తే భూమి మీద లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్న వాళ్ళు ఉండరు కదా.
అవును సార్.
కదా, అది అలా కాదు. ఒకవేళ లో జస్ట్ క్వశ్చన్ అడిగేటప్పుడు నిజంగా మీకు ఏదైనా అవసరం ఉందా, ఆ అవసరం ఉంటే ఏమి చెయ్యాలి అనేది జస్ట్ వచ్చేసి లో సెల్ఫ్ ఎస్టీమ్ ఎట్లా యాక్సెప్ట్ చేయాలి, ఎట్లా చేయాలి, లేకపోతేనేమో కలెక్టర్ ఎలా అయిపోవాలి, సినిమాలో లాగా అవ్వదు కదా.
హ్మ్.
సో లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్నట్లయితే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో తెలుసుకుని ఆ విషయాల పట్ల బిలీఫ్ సిస్టమ్ మార్చుకోవాలి. ఆ మార్చుకోవాలంటే ఒక మంచి కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకున్నట్లయితే లో సెల్ఫ్ ఎస్టీమ్ని మనము అధిగమించగలం.
హ్మ్.
అలా కాకుండా జనరల్గా కాకుండా స్పెసిఫిక్గా క్వశ్చన్ అడిగినట్లయితే కాలర్స్కి లేకపోతే సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇది ఎలా ఓవర్కమ్ చేయాలి, అది ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, ఫ్రెంచ్ ఎలా నేర్చుకోవాలి అంటే అది మొత్తం మనం ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం.
హ్మ్.
రైట్. సో కాబట్టి ఈయన పేరు అడగటం మర్చిపోయాం మనం. ఆయన ఒకవేళ లో సెల్ఫ్ ఎస్టీమ్ ఆయనకు ఉన్నట్లయితే కౌన్సిలింగ్ తీసుకోవటం ద్వారా అధిగమించవచ్చు.
Okay sir.
Right. So